దాదాపుగా పదకొండు సంవత్సరాలైన కేసు చాలా రకాలైనటువంటి వ్యయ ప్రయాసాలు అదే కాకుండా ఫాస్ట్ ట్రాక్ పోయి అయితే కర్నూలు నుంచి రావాలి సతివాయులకు వెళ్ళాలి కూడా మరి ఈరోజు ఒక మంచి తీర్పు వచ్చింది న్యాయస్థానాలు ఉండబట్టే జరిగిపోతా ఉంది కానీ అది లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది ఈరోజు మరి ఈ యొక్క తీర్పు ఏదైతే ఉందో అప్రిషియేట్ చేసుకున్నాము మా వాళ్ళంతా కూడాను చాలామంది లాయర్స్ ఒక టీం చంద్రరావు కానీ లేకపోతే శుక్ర రాజేంద్ర ప్రసాద్ గారు తెలంగాణ వాళ్ళంతా చాలా బాగా ఇన్ డెప్తుగా చూసి వాదించడం జరిగింది మంచి జరిగింది ఇది మరి ఇన్నాళ్ళు పెళ్ళి ఉన్న కేసులు కొట్టు చేయడం ఫాస్ట్ ట్రాక్ కోర్టులో મી પા